ఇతర పెద్దలకు మీకు కూడా. సార్, P4 అనేది ఆయన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన పారామీటర్స్ కానీ, ఆయన సమాజంలో ఏదైతే ధనిక పేద అంతరాన్ని తగ్గించడానికి, పేదరికాన్ని పోగొట్టడానికి అనే నినాదంగా తీసుకున్నది మంచి ప్రోగ్రామే. అయితే ఇదేమవుతుందంటే ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఆశించిన స్థాయిలో స్పందన అయితే ఇంకా రావట్లేదు. యాక్చువల్గా ఏంటంటే మన దేశం అన్ని, మన రాష్ట్రం వస్తే అన్ని వనరులు ఉన్నారు, ధనవంతులు కూడా అనేక వేల మంది, లక్షల మంది కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు మనం చూస్తే కేవలం ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారం వాళ్ళు సర్వే కానీ గ్రామ జిల్లా స్థాయిలో కానీ చేసిన, రాష్ట్ర స్థాయిలో చేసినప్పుడు 9 లక్షల, మీరు చెప్పారు ఇప్పుడు 70,000 మంది దగ్గర దగ్గర వీళ్ళని గుర్తించారు బంగారు కుటుంబాలు.
9,37,913.
అదే అవును సార్, దాదాపు 1,00,000 మంది మాత్రమే మార్గదర్శులు వచ్చారని చెప్పేసి అంటా ఉన్నారు. నిజానికి ఏంటంటే 20 లక్షల మంది అన్ని టార్గెట్ పెట్టుకున్నారు మొత్తగా.
1,03,000.
ఇప్పుడు చూస్తేనేమో ఈ విధంగా ఉంది, మార్గదర్శులు ముందుకు వచ్చే వాళ్ళు అనేది తక్కువ అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతా ఉంది. ఏంటి ఇప్పుడు నిజానికి విద్యాసాగర్ గారు అవునన్నా కాదన్నా ఏలూరులో డిఈఓ గారు ఇన్స్ట్రక్షన్ చేసింది, ఎందుకంటే ప్రధాన ఉపాధ్యాయులు కానీ స్కూల్ అసిస్టెంట్స్ కానీ కొంతమంది మార్గదర్శులుగా ఉంటే బాగుంటుంది అనేది దానికి జిల్లా కలెక్టర్ గారు నాకు నిర్దేశించారు, అందువల్ల నేను ఆదేశాలు ఇచ్చాను అనేది డిఈఓ గారు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే నేననేది ఏంటంటే ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఈ P4 పథకం ఎంత మంచిదైనప్పటికీ కూడా స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు అనేది తీసుకుంటాం అనే దానిలో అర్థం ఉంటుంది. అంతేగాని ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంది కదా అని జనరల్గా ఏంటంటే టార్గెట్లు పెడతా ఉంటారు ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే, ఈ కుటుంబ సర్కార్ అనేది కాదు, ఏ ప్రభుత్వం అయినా కొన్ని సందర్భాల్లో ఆయా పథకాలకు సంబంధించి వాళ్ళ మీద టార్గెట్లు పెడతా ఉంటారు. ఇప్పుడు ఈ టార్గెట్లు కనుక పెడితే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమే లక్ష్యం దెబ్బతినే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. నిజానికి ఏంటంటే ఇది ఒక ఉద్యమ స్ఫూర్తితో, లేదంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి శ్రమదానం చేశారు, అది ఊరు ఊర కదిలారు, వాళ్ళు కంట్రిబ్యూట్ చేశారు, రోడ్లు నిర్మించుకున్నారు, విద్యా సంస్థలు నిర్మించుకున్నారు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అయితే ఇక్కడ ఏంటంటే చాలా షార్ట్ పీరియడ్, దానిలో ఏంటంటే ఒక ఇన్స్పైరింగ్గా ఉంది, వాళ్ళ పేర్లతో అక్కడ ఉంటారు అనేది. ఇక్కడ ఏంటంటే మన రాష్ట్రంలో గ్రామాలు కానీ అనేక మండలాల్లో ఉన్నప్పుడు ఏంటంటే కులాలుగా అన్ని విడిపోయిన పరిస్థితి ఉంది. అదే గ్రామంలో ఉన్న ధనికుడు అదే గ్రామంలో ఉన్న ఒక పేదవాడిని తీసుకోవాలంటే అనేక ఇండికేటర్స్ ఇక్కడ పనిచేస్తూ ఉంటాయి. పొలిటికల్ పార్టీలు ఉంటాయి, అక్కడ కులాలకు సంబంధించి ఉంటాయి, వాళ్ళ ఆ యొక్క సహాయాన్ని యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉంటాయి, లేకపోతే తిరస్కరించే అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా మనకి గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతిబంధకాలుగా ఉన్నాయి. వీటన్నిటిని ఒక సమీక్షించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. పథకం అయితే P4 పథకం అయితే మంచిదే.
రైట్.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ
అంటే చాలామందికి ఉన్న సందేహం, ఇది ప్రభుత్వ బాధ్యత కదా, ఇది మార్గదర్శకులు అని చెప్పి కొంతమందిని ఒత్తిడితోనో లేకపోతే కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి ఉండొచ్చు, వాళ్ళ మీద ఎందుకు రుద్దుతూ ఉన్నారు అని చెప్పేసి.
అంటే ప్రభుత్వ బాధ్యత అండి. మన రాజ్యాంగం ఏంటంటే సంక్షేమ పరంగా ఏంటంటే పేదరికాన్ని పోగొట్టడానికి ప్రభుత్వ బాధ్యత. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అదే చెప్తుంది, మేమైతే ప్రభుత్వ ఆదాయంలో నుంచో లేదా అప్పులు తీసుకొచ్చో పేదరికాన్ని పోగొట్టడానికి 2,73,000 కోట్ల రూపాయలు మేము డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లో వేశాము. తద్వారా ఎంతో కొంత పేదరికం అనేది తొలగే విధంగా మేము ప్రయత్నించాము. ఇప్పుడు ఈయనేమో ఆ విధంగా కాకుండా ప్రభుత్వ బాధ్యతని విస్మరించి ఇదేదో ఒత్తిడి చేసి పేదరికాన్ని పోగొట్టాలంటే అది అయ్యే పని కాదు. అది సమీక్షించుకోవాల్సిన అవసరం. వైఎస్ఆర్సీపీ అదే అంతే, ప్రభుత్వ బాధ్యత నుంచి తప్పించుకోవటం అంటుందో అర్థమైంది. కానీ ఆయన ఏమంటున్నారు, ఇది ఒక వినూత్న ప్రయోగము, మేము ఖచ్చితంగా సక్సెస్ చేసి చూపిస్తాము, 2047 నాటికి ఖచ్చితంగా 40 లక్షల మందిని పేదరికం నుంచి బయటికి తీసుకొస్తామనేది ఆయన చెబుతున్న ఇది. కానీ ఈ విధంగా ఒత్తిడి చేసో లేదంటే ఇప్పుడు ప్రతి కుటుంబంలో, ప్రతి పేద కుటుంబంలో వాడికి విద్య లేకపోతే విద్య అందిస్తామని, ఆరోగ్యపరంగా ఉంటే ఆరోగ్యపరంగా వెంటనే హాస్పిటల్లో చేర్పిస్తామని, లేదా వాళ్ళ పిల్లలకి సంబంధించి ఉన్నత ఉద్యోగాలకు లేదా ఉపాధి కోసం అంటే చేస్తామని చెప్పేసి ప్రధానంగా ప్రభుత్వం P4కి సంబంధించి చెప్తా ఉంది. సో ఇవన్నీ కూడా ఎలా ప్రాక్టికల్గా సాధ్యం? ఒక కుటుంబంలో ఒక పేద విద్యార్థి ఒక ఇంజనీరింగ్ చదువుకోవాలంటే ఆల్రెడీ మనకు ఫీజు రియంబర్స్మెంట్, వాడు అమెరికా వెళ్ళాలని కోరుకుంటాడు, వాడి డిజైర్ అలా ఉంటుంది, వాడిని ఏ విధంగా వాడిని సాటిస్ఫై చేయగలము? సో ఇట్లాంటి ప్రతిబంధకాలన్నీ ఉన్నాయి. అందుకని నేను అనేది ఏంటంటే కొన్ని పారామీటర్స్ కానీ లేదంటే వాళ్ళు పెట్టుకున్న లక్ష్యాలు కానీ వాటిని పునఃసమీక్షించుకొని ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఎవరిని కూడా వాళ్ళు చెబుతున్న వాలంటరీ విధానం స్వచ్ఛందంగా ముందుకు వచ్చే వాళ్ళనే మార్గదర్శులుగా తీసుకోవాలి తప్పితే.